నమస్తే అందరికి నమస్తే. చూడండి, షార్ట్ ఫిల్మ్ షూటింగ్ ప్రారంభం. నా షార్ట్ ఫిల్మ్లో నటించడానికి వచ్చిన నా తోటి కళాకారులు వీరందరూ. ఒక్కొక్కరిని పరిచయం చేస్తా, మీరు అట్లా చూస్తూనే ఉండండి, లైన్లో ఉండండి ఇంకా, ఓకేనా? నమస్తే నమస్తే అందరికీ. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండో ఛానల్ మందమర్రి సినిమా. ఈరోజు ఈ షార్ట్ ఫిల్మ్ సంక్రాంతికి వస్తున్నాం. దాంట్లో నటించడానికి వచ్చిన వీళ్ళందరూ నటీనటులు, నా కోసం వచ్చిన మిత్రులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళని నేను పరిచయం చేస్తా. తర్వాత షూటింగ్లోకి దునుకుతాం. ఇక దునికిందంటే మాత్రం ఆగేది లేదు, ఓకేనా? నాని దగ్గర రారా, చూపెట్టు, ఇటు రానా, ఒక్కొక్కరు రా. అన్న వచ్చేసి రవీందర్ అన్న, చెప్పన్న నీ గురించి, ఎక్కడి నుంచి వచ్చిన ఈ సంగతి అని.
అన్న, నా పేరు రవీందర్, అమ్మగాడి నుంచి వచ్చిన.
ఎక్కడ అది?
మంచిర్యాల దగ్గర ఉంటుంది అన్న.
అది చెప్పండి చెప్పండి చెప్పండి, వాళ్ళకి తెలియదు కదా.
నా కాసిపేట సామన్న ఆధ్వర్యంలో మందమర్రి ఛానల్లో సంక్రాంతికి వస్తున్నాం సీరియల్లో నటించడం జరిగింది.
వా, నటించడానికి వచ్చిండు అన్నయ్య. నాకు చాలా సంతోషం ఉంది అన్న నువ్వు రావడం.
Thank you, thank you, thank you, thank you very much.
Thank you brother. ఇక పోతే నెక్స్ట్ వచ్చేసి శంకర్ అన్న. అన్న నువ్వు ఎక్కడ ఉంటావు, ఏంది నీ సంగతి ఏదో చెప్పన్నా మా యూట్యూబ్ ప్రేక్షకులకు.
నేను మీ గడ్డం శంకర్, బెల్లంపల్లి కాసిపేట సామన్న ఆధ్వర్యంలో నటించడానికి వచ్చాను. ఇది నాది ఐదో ఆరో షార్ట్ ఫిలిం. అన్నతో అన్నగారితో నటించడం అంటే చాలా హ్యాపీగా ఆడుతూ పాడుతూ నటించేస్తాం.
ఐదారైనా అప్పుడే?
చాలా చాలా పిలిచినందుకు అన్నకు చాలా రుణపడి ఉంటా.
శంకర్ thank you అన్న, Thank you. వాస్తవానికి శంకర్ అన్న ప్రేమతో అంటాడు కానీ షూటింగ్ టైంలో చాలా భయంకరంగా నేను మసులుతా, నిజం డేంజర్గా ఉంటుంది షూటింగ్ టైంలో. కానీ ప్రేమతో మాత్రం వీళ్ళందరూ కూడా నన్ను క్షమిస్తారు అని నేను అనుకుంటాను. ఏమంటావు అన్న?
అదేం లేదు అన్న, మీ ప్రేమ ఆప్యాయతలు ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు చాలా తీయాలని కోరుకుంటున్నా.
Thank you అన్న, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది, హ్యాపీగా ఉంది. Thank you brother.
okay Okay అన్న, ధన్యవాదాలు.
ఇక పోతే రమేష్ అన్న, చెప్పన్నా నీ గురించి, ఎక్కడ ఉంటావు ఏంది?
ఇది మందమర్రి 3 జూన్ మన కాసిపేట స్వామి ఇక పిలిచిండు, షూటింగ్ ఉన్నదంటే వచ్చినాం. సంక్రాంతి వస్తున్నామని షూటింగ్కు పాల్గొన్నాం.
Thank you అన్న, thank you.
పిలవగానే వచ్చినందుకు thank you brother. దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి. ఇక పోతే నూతనంగా వచ్చిండు అన్న, న్యూ ఆర్టిస్ట్. ఇదేనా ఫస్ట్ నీకు?
ఫస్ట్ టైం నాకు.
ఇదే ఫస్ట్ ఈ కాసిపేట స్వామి ఛానల్లో నటించడానికి వచ్చిండు. ఎక్కడి నుంచి వచ్చినావు, ఏంది నీ పేరు, వివరాలు మొత్తం కూడా అక్కడ చెప్పు.
నా పేరు శేఖర్, నస్పూర్, వినాయక టౌన్షిప్. ఫస్ట్ టైం ఈ టెలిఫిలింలో నటించడం అనేది. కాసిపేట వెంకట స్వామి ప్లేస్.
Kasipeta Swamy.
Kasipeta Swamy ప్రోద్బలంతో వచ్చాను నేను. వచ్చినందుకు, నటించినందుకు thanks.
Thank you అన్న.
Okay.
షూటింగ్ వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you.
Thank you brother. ఇక పోతే ఇట్రా.
మందమర్రి సిలికే 26B quarter number Kasipeta Swamy ఈ షూటింగ్ తీస్తానికి సంక్రాంతి వస్తున్నాం.
వస్తున్నాం.
Super one.
అయితే new artist, First time.
no.
First ఏనానే?
ఫస్ట్.
ఇంకేమైనా చేసినావా?
లేదు తప్ప.
మొదటిసారి వచ్చి మన సినిమాలో నటిస్తాడు.
మొదటిసారి వచ్చి.
అన్నకు ధన్యవాదాలు చెప్దాం మనం, ఏమంటారు? ఇక పోతే వాడు బాల్య నటుడు, చిన్నోడు అటున్నాడు. అన్న శంకర్ అటు పోయే, బుట్ట పట్టుకో, బుట్ట పట్టుకోకలు,
అన్న, కెమెరా.
బుట్ట పట్టుకో మంచిగా. ఆయనకి ఆయన చూసుకోవద్దారా, మళ్ళీ మనుషులు చక్కగా కనబడపోతే. ఆన్ చేసిన చూడు.
చేసిన.
అమ్మ వచ్చేది. ఇక వీడు బాల్య నటుడు, బాల నటుడు, పెద్ద పెద్ద క్యారెక్టర్స్ కూడా నేను ఇస్తానా చేస్తాడు మంచిగానే. ఈయన కోసం చెప్పాలంటే నా దగ్గర చేసిండు ఇంతకుముందు దాదాపు నాలుగైదు సినిమాలు ఏమో చేసి. ఎన్నిరా?
నాలుగైదు చేసినాం.
నీకే గుర్తులేదా?
చేసిన, చేస్తూనే ఉన్నా.
ఒక నాలుగైదు అయ్యి ఉంటాయి. బ్రహ్మాండంగా చేస్తాడు. వీడు కూడా ఈ సినిమాకి రావాలిరా అని చెప్పంగానే వీడు కూడా వచ్చాడు. చాలా సంతోషం రా. Right, thank you. Very good. ఎవరు నీ పేరు అవన్నీ వివరాలు చెప్పురా.
నా పేరు గడ్డం శ్రీనివాస్. నేను బెల్లంపల్లి నుంచి వచ్చిన. కాసిపేట అన్న నాకు ఎన్నో అవకాశాలు ఇస్తూ నన్ను ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నా. సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం. షూటింగ్ ప్రారంభం.
సంక్రాంతికి వస్తున్నాం.
షూటింగ్ ప్రారంభం.
వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం. షూటింగ్ ప్రారంభము. ఇక పోయి మేము షూటింగ్ చేసుకుంటాం. ఓకేనా? ఉంటాం. ఫాలో అవ్వండి kasipeta swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, రెండు నాయే. రైట్ అమ్మాలా? చలో పోదాం పార్రి, దునుకుదాం పార్రి, దునుకుర్రా.